హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ వేయండి. మన వీడియోలోకి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకైతే కార్తీక వారాలు అయితే జరుగుతున్నాయి కదండి. వారాలల్లో లాస్ట్ వారం అయితే ఇదే. కానీ ఈ వారం అయితే మేమైతే ఈ వారానికి అయితే లాస్ట్ వారం అయిపోతున్నాయని ఇంకా ఈ వారం అయితే బాగా మనం ఇంట్లో పూజ అయితే ఇలాగైతే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. వచ్చేసి ఏంటంటే మనం ఈరోజు ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నామా అనేది అయితే మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను, చూసేయండి. ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గుడి అక్కడ. ఆ గుడి అయితే మీకైతే చూపిస్తాను కంపల్సరీగా. చాలా చాలా దూరం అండి, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తా గుడి ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది. అక్కడ మనకు పరమేశ్వరుడు ఈశ్వరుడు అనేది చాలా సత్యంగా అయితే ఉంటాడంట ఆయన. అక్కడ అతను ఆ దేవుణ్ణి మీకు చూపిస్తాను, చూసేయండి. చాలా సత్యం పవర్ఫుల్గా అయితే ఉంటాడంట దేవుడు అక్కడ. చాలా అదేనండి, మీకు నేనైతే చూపాలనుకున్నా, అదొక్కటైతే చూపిస్తాను, చూసేయండి మన వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, నాకైతే కొబ్బరికాయ అయితే ఇలాగైతే పగిలింది. ఇంకా ఎన్ని కష్టాలు ఉన్నాయో ఏమో మనకైతే అర్థం కాదండి. నేను చేసే ప్రతి ఒక్క పని అయితే మీకైతే మన వీడియోలో అయితే చూపిస్తూనే ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి మన కొబ్బరికాయ అయితే ఇలాగైతే పగిలింది ఫ్రెండ్స్. చూడండి, ఇది మంచికో చెడుకో మీరైతే మనకైతే కామెంట్లు అయితే పెట్టండి.
కొప్పులుసు.
చూడండి ఫ్రెండ్స్, మనకు ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. నేనైతే చీకటి నుంచి చేస్తూనే ఉన్నానండి పనులు. ఈరోజు అయితే ఇప్పటికైతే మనకైతే అయిపోయింది పని. మీకు ప్లేస్ వచ్చేసి మీకు చాలా బ్యూటిఫుల్ అయితే గుడి అయితే చూపిస్తున్నాను, చూసేయండి మన వీడియో. ఈరోజు మన పూజ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనమైతే మీకు ఉదయాన్నే అయితే చెప్పాను కదండి, మనం గుడికి అయితే వెళ్తున్నాము, చాలా దూరము అని చెప్పాను కదా. అక్కడ అక్కడి నుంచి మా ఊరి దగ్గర నుంచి ఇక్కడికైతే 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అడవిలో కాబట్టి అడవిలోకి అయితే వచ్చాము. అడవిలో దేవునికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అక్కడికైతే ఇంకా రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ముందు మనకి ఇక్కడైతే మండపం అయితే తగులుతుంది చూడండి. మండపం ఆ గుడికి వెళ్ళే దారిలో మనకు మండపం కంపల్సరీగా అయితే తగులుతుంది ఫ్రెండ్స్. ఈ మండపం తగిలిన తర్వాత ఈ మండపం చూసుకొని మనం వచ్చేసి అక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలా. 2 కిలోమీటర్లు ఉంటుంది గుడి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి గుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా వరకు అయితే ట్రాక్టర్లు వచ్చేసి బొలెరోలు, జీబులు చాలా అయితే వచ్చాయండి. ఎందుకంటే ఈ అడవిలో 20 కిలోమీటర్ దూరం అయితే వచ్చాము. చూడండి, అన్న సత్రం కూడా జరుగుతుందండి ఇక్కడ.
ఇంత అడవిలో కూడా ఇక్కడ రెండు బోరింగ్లు అయితే ఉన్నాయి చూడండి. చాలా వరకు అయితే చాలా బాగుంటుందండి గుడి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే లొయ్యలైతే గుడి ఉందండి. అక్కడైతే చూపిస్తాను మీకు వెళ్ళిన తర్వాత మన వీడియోలో. చల్లగా ఉండేలే ఐస్
ఈ బండి ఎందుకురా?
అడిగో అది కడుక్కునేది పట్టుకో.
సరే.
చూడండి ఫ్రెండ్స్, మొదటిసారిగా మనమైతే ఇక్కడైతే కోనేరు అండి. ఇది మన తీసుకుని కోనేరు. అక్కడికైతే వెళ్ళాలి మనము.
అమ్మ పువ్వులతోనే నిండిపోయింది. అమ్మకు పువ్వులతోనే.
అన్న పెట్టు.
ఎవరుక్క?
హరినగరం
హరినాథ్.
హరినగరం స్వామి. హరినగరంలో బాగా వచ్చుంటారు స్వామి. ఇక్కడ ఎన్నెల్లో సేవ కూడా చేసినారు కాశీనాథ ఆశ్రమం కాడ. ఈ ఊరేళ్ళు పర్వాలే, బాగా పరిచయం ఇక్కడ.
వెంకయ్య.
ఏం అమ్మవారి పార్వతి.
పార్వతీమాత.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పార్వతీదేవి అయితే ఉందంట. ఇక్కడ మనమైతే అమ్మవారి కొబ్బరికాయ అయితే ఇచ్చాము చూడండి.
ఆడ చరిత్ర ఉంది ఆ గుడి దగ్గర, అది తీసుకోండి, మీకు ఉపయోగపడుతుంది.
సరే స్వామి.
విభూతి నాయనని ఆయన గురువు మామూలుగానే ఊర్లోనే బాగా కనపడి ఈడ జీవసమాధి అయినాడు. అంటే అక్కడేమో అందరికి శరీరం వదిలిపెట్టినట్టు కనపడినాడు.
నిదానంగా చేసుకోండి, తొక్కులాట్లేదు.
వీడికి వచ్చి త్రిశూలం ఇస్తే చేత పట్టుకున్నాడు అనమాట. సమాధిలో వెళ్ళే ముందు
చాలా ముద్దుగుంది.
దమ్మ బొట్టు పెట్టుకో. బర్త్డేనా పాపది? తీర్థం దాపండి పాపకి. ఇదో నాన్న బుజ్జి తీర్థం దాపండి అక్క, పాపకు అందుకు తీర్థం దమ్మ తీర్థం బొట్టు తీసుకున్నారా?
తీసుకున్నాంలేండి స్వామి.
బూది నాయన గుళ్ళు కట్టిస్తాడు, పూజలు జరిపిస్తుంటాడు.
స్వామి చెప్తున్నారు.
ఆ గుహలో స్వయంగా వెలిసిన శంకు ఉంటుంది. ఆ శంకు ఊది అశ్వత్థామకు శాపం తీర్చాలని ఒకటి గ్రంథం రాసి పెట్టి ఉంటారు. ఆయనది 13వ జన్మ అనమాట.
అక్కడ గవిలో నా స్వామి?
ఆ గుహలో ఉందమ్మా శంకు, మీరు చూడండి, అది కూడా వీడియో తీసుకోండి.
గృహలో. చూడండి ఫ్రెండ్స్, అక్కడ గవిలో శంకు అయితే విష్ణుడు స్వయంగా వెలిసినాడు అంట అక్కడ.
ముక్కోటి దేవతలు వచ్చినారంట ఈ యొక్క దేవతల పెళ్లి చూసుకోవడానికి. రాత్రిపూట మీరు ఇక్కడ వింటే తాళ శబ్దాలు వినపడతాయి, తాళ శబ్దాలు. తర్వాత వచ్చేసరికి డప్పులు వినపడతాయి, డప్పులు కొడతా ఉంటారు, డప్పు శబ్దాలు. ఇంకొకటి ఆ గుహలో నుంచి జ్యోతులు బయటకు వస్తాయి, మునీశ్వర్లు యోగులు జ్యోతి రూపంలో బయటకు వస్తారు. మా వాళ్ళు టార్చ్ లైట్ వేసి చూడడానికి పోతే ఆ జ్యోతి మాయమైపోతుంది.
మాయమైపోద్ది.
అన్ని ఎన్నో మహిమలు ఉన్నాయి ఈ క్షేత్రంలో. అయితే భక్తులకు భక్తితో విశ్వాసాలు ఉంటే ఈ క్షేత్రాన్ని దర్శించి అవి తెలుసుకోవచ్చు అన్నమాట. అదమ్మా ఈ క్షేత్రంలో ఎంత వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతానము.
ఇక్కడైతే ఒత్తులు అయితే పెడుతున్నారు తులసమ్మకి. చూడండి ఎలా ఉన్నారు జనాలు.
లైక్ కొట్టచ్చు కానీ
సాములు చూడండి. ఏం అయ్యప్ప స్వామి?
అవును సార్.
అయ్యప్ప స్వాములేనా? చిన్నగా స్వామి కింద పడుతున్నారు కదా, చిన్నగా వెళ్ళండి. చూడండి మనమైతే ఇప్పుడైతే అక్కడ కనిపిస్తుంది కదండి ఒక గృహ, ఆ గృహ దగ్గరికి అయితే వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, మనమైతే అక్కడైతే అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. చూడండి అక్కడ మనకు ఇందాకలా పంతులు గారు చెప్పారు కదండి, ఇక్కడ గుండెకాయల పేట అని. ఈ పేట గురించేనండి చెప్పింది.
మళ్ళీ జీప్ డ్రైవర్ తెంక కొట్టించాక.
అది పట్టుకుందిరా కొబ్బరి గిన్నె. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మవారు అయితే ఉంది. ఇక్కడ అమ్మవారిని చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మవారు అండి, దుర్గమ్మవారు అంట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గుండెకాయల పేట అనే ఉందండి. ఇక్కడ చాలా చరిత్ర అయితే ఉంది ఇక్కడ ఈ గుడికి. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడికి అయితే కోనేరు పైన గుండెకాయల పేటు, కింద కోనేరు. చాలా బ్యూటిఫుల్గా అయితే అదే కళ్యాణ మండపం అని అన్నాడు ఇందాకల స్వామి. చూడండి ఎలా ఉందో.
మైక్ లేదు సార్, ఊరికే.
చూడండి చూడండి స్వామి, అయ్యప్ప స్వాములు కూడా అయితే మన ఇక్కడ ఈశ్వరుని గుడికి అయితే వచ్చారు. చూడండి చిన్న చూడండి, అక్కడైతే వాళ్ళు ఆగి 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 అయితే వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే అంత లోయలోంచి కింద నుంచి అయితే వచ్చాం పైకి. చూడండి అక్కడ గుళ్ళు కనపడుతున్నాయి కదా, అక్కడి నుంచి అయితే వచ్చేసాం. నాకైతే ఎక్కువ ఆయాసం అయితే వస్తుంది.
అసలైంది కింద కాకంటే గవిలో ఉండేది శివుడు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చెప్తున్నాడు, కింద నుంచి కింద ఉన్న కాడికి ఇక్కడ పవర్ఫుల్గా అయితే ఉన్నాడంట దేవుడు. గవి చూడండి, లోపల నుంచి అయితే వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసి ఏంటంటే ఇక్కడ కింద నుంచి మనమైతే పైకి వచ్చాము. చూడండి అంత కింద నుంచి అయితే వచ్చాము. వచ్చేసి ఏంటంటే ఇక్కడ సత్యంగా ఈశ్వరుడు పరమేశ్వరుడు సత్యంగా అయితే ఉన్నాడంట. మనము లోపలికి వెళ్ళి చూద్దాం పండి మన వీడియోలో.
పొగ బాగుంది, పొగ బాగుంది.
లోపల ఈశ్వరుని అయితే చూపిస్తున్నాను మీకు.
పోయినా ఊపిరి ఘాటు
ఏంకా వెనక్కి వస్తున్నారా?
చూసొస్తాను.
చూసేస్తున్నారా?
ఘాటు వచ్చింది లోగో.
ఘాటు ఏమైంది?
సెల్ లైట్ పట్టి చూసుకో.
తాడు తిప్పు తిప్పి.
ఆగాగు, లైట్ వేద్దాం.
అందుకని నీ కొడుకు వస్తాను నేను. వాళ్ళతో తీసుకో, పిల్లలతో తీసుకో,
చూడండి ఫ్రెండ్స్, చాలా ఉబ్బుగా అయితే ఉంది,
పిల్లలతో తీసుకో. వద్దు నేను.
ఊపిరి అల్లాడకుంది ఫ్రెండ్స్. నేనైతే గవి అందరూ అయితే లైట్లు వేసుకొని అయితే వెళ్తున్నారు.
ఎవరు కూడా
ఇట్టే పోవాలి, ఇట్టే రావాలమ్మా, అంతా ఒకటే పడిపోతారు. ఇదో మీరు ఇటు రారు కొంచెం వెనక్కి, వాళ్ళు రాని, మీరు అడ్డం ఉంటే రాలేరు వాళ్ళు.
సారీ, అందుకని దీపరం చేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే
అమ్మ వచ్చిందా?
అమ్మవారి అయితే ఉంది. చూడండి ఎలా ఉందో గవిలో అమ్మవారు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే దీపరాజన అయితే చేశాను.
లైట్
చూడండి,
వీడియో తీసేయి. లైట్
దీపరాజన అయితే చేశాను, అయిపోయింది అమ్మవారికి.
ఫోటో తీసుకుని లైట్ వస్తుంది కదా.
కొబ్బరికాయ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గవిలో అయితే ఈశ్వరుడు అయితే ఉన్నాడంట. చాలా సత్యంగా అయితే ఉన్నాడంట ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరైతే వెళ్తున్నారు గవిలో గృహలేకి. చూడండి ఎలా వెళ్తున్నారో, మొత్తం అయితే ఇక్కడైతే పనుకొని అయితే వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే బాగా రస్పట్లో ఉన్నారు దేవుడి కాడ జనాలు. అందుకు నేనైతే వెళ్ళలేకపోయాను, పోలేకపోయాను లోపలికి. అందుకు బయటికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. బయటికి వెళ్దాం పండి.
జనాలు వచ్చేవాళ్ళు వచ్చినారు, పోయేవాళ్ళు పోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఎవరు తాగలేని చోట అయితే రాళ్ళైతే పెట్టాము.
బాగా పెట్టింది, సపోర్ట్ పెట్టినావు అట్ట.
సపోర్ట్ లేదు లేదుగో. చూడండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఫుల్గా అయితే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, మనం బయటకైతే వెళ్దాం పండుగ. ఇప్పటికే చాలా చెమటలు పోసి ఉడికిపోతున్నాం లోపల. చూడండి, మన ఊరే మనమ్మటి వచ్చిన అమ్మాయి అయితే ఇక్కడైతే కూర్చొని పాపను పెట్టుకొని లోపల బ్యాగ్ అవన్నీ ఇక్కడే పెట్టి వెళ్ళాము.
ఎంతసేపు?
వా, గవిలో పోయి ఉక్కిరి బిక్కిరి అయిపోయి బయటకు వచ్చేకల్లా చెమటలు కారిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా అయిపోయినాను లోపల వచ్చేకల్లా. ఇప్పుడైతే మనం భోజనం అంటే వనభోజనం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వనభోజనం దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాను అక్కడ ఏమేమి వంటలు పెడుతున్నారా అని మీకైతే చూపిస్తాను. చూసేయండి, ఇంత అడవిలో కూడా మనకు ఇక్కడ అన్నసత్రం అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్. అవా నడుస్తావా పైకి?
నేను నడిపాను.
ఈరోజు ఇక్కడే ఉంటారా వెళ్తారా? పోతారా? అయితే పోవాల్సిందే నన్ను పైకి దేవుని జున్నికి.
ఏమో పోవాలంటే పోవాలి, లేకుంటే నేనేం చేస్తావు?
ఆయన సత్యం. చూడండి ఫ్రెండ్స్, అవైతే నడసలేకున్నా కానీ నేనైతే పోయి చూడాలా దేవుణ్ణి అని అంటుంది.
బాగా ఫోటోలు అవన్నీ.
పోందరు స్వామి వాళ్ళు మే యాడికి నువ్వు?
పోనీలే,
పోనీలే, చూస్తే సరిపోతుంది మనం. నేనా
నువ్వు చేతులు తీరాయనా.
రంగు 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 ఏ మధు.
ఆ లోపలేకేస్తే తలకి దుడు.
చెప్పిన మాట.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే అక్కడున్న గవి దగ్గరికి అయితే వెళ్ళొచ్చామండి. చూడండి, అక్కడి నుంచి అయితే దిగి వచ్చేసారు చాలామంది. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా సత్యంగా ఉన్నాడంటండి ఇక్కడ ఈశ్వరుడు. చూడండి ఎలా ఉన్నారో. ఇక్కడికి వెళ్ళి ఈ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని చూసుకొని అక్కడికి వెళ్ళి ఈశ్వరుని చూసుకుంటున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పైన ఉన్నారో. అంతా గుడి మాదిరిగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, సేమ్ పైన అంటే ఇక్కడ పేటుకే వెలిశారు వాళ్ళు. అక్కడ ఆ పేటును చూసి ఇక్కడ దేవుడు ఉన్నారని, ఈశ్వరుడు ఉన్నాడని కనుక్కున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నారో, అది సేమ్ గుడి పేటుకే శిలలైతే వెలిశాయి. చూడండి, చాలా ఐటెంలు అయితే పెట్టారండి. చూడండి
ఏంటి బాబాయ్?
ఇక్కడ చూడండి, పరమాన్నం వచ్చేసి మనకు మిక్చర, పుట్టగొగులు వెరైటీ. ఇక్కడ ఏంటంటే పుట్టగొగులు తాలింపు అయితే వేసారండి. చూడండి చూడండి ఎలా వేసారో. 4 ఐటెంలు అయితే పెట్టారు. చూడండి. అన్నా, మీరు ఇక్కడే ఉంటారా?
మేము వంట కూడా మేము కూడా పోయేది.
వంట వండడానికి వచ్చారా? దా ఇక్కడికైతే వచ్చాం కదా మనము. మీకైతే గుడి మొత్తం అయితే చూపించాను. ఇక్కడ గుడి, ఇక్కడ దేవుణ్ణి, ఇక్కడ చాలా గృహాలు అన్నీ అయితే చూపించాను. చాలా సత్యంగా అయితే ఉన్నాడని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే గృహాలకైతే వెళ్ళి చూశారు ఇక్కడ జనాలు వచ్చేసి ఇక్కడ మనకైతే వనభోజనం కూడా చేశాం ఫ్రెండ్స్ మనము. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందైతే ఉంటాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాం ఫ్రెండ్స్. Okay, bye friends.